మీ కాళ్ళు మొత్తం వడ్లు దించుండ్రి, కొనుగోలు కేంద్రాల్లో అమ్మిన ధాన్యాన్ని రైస్ మిల్లర్లు దించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రైతులు రోడ్డెక్కారు. శనివారం కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం బొమ్మందేవుపల్లిలో బాన్సువాడ బోధన్ ప్రధాన రహదారిపై బైఠాయించి న్యాయం చేయాలని ఓ రైతు ఆత్మహత్య యత్నం చేయగా మరో రైతు ఇలా పోలీసుల కాళ్లపై పడ్డారు అంటూ ఏం బతుకులే, ఇంకా ఏం ఏం పరిస్థితికి వచ్చేసింది తెలంగాణ. పోలీసుల కాళ్ళ మీద పడి పోలీసులను బతిలాడుకునే పరిస్థితికి వచ్చేసింది. మనం ఓట్లేసిన దొంగలు సన్నాసులేమో ఆడ గద్దె మీద ఎక్కి కూర్చుంటారు, వాడిని అడగాలంటే ఆడు దొరకడు. ఇలా కనపడ్డ అధికారులు వీళ్ళు ఏడ నూకేస్తారో, ఏడ ఏడ కొడతారో, ఏడ లాఠీచార్జ్ చేస్తారో అని చెప్పి భయానికి ఇలా కాళ్ళ మీద పడి మరీ బతిలాడుకునే పరిస్థితి. ఏడికొచ్చింది చూడురి మన గతి. మనము కొట్లాడి అడిగి మరీ చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులలో ప్రజల పరిస్థితి ఎక్కడికి దిగజారిపోయింది చూడండి. ఇదే ఓటు కోసం వచ్చినాడు ఆ దొంగలు మన కాళ్ళ మీద పడి లేకపోతే మన గదవలు పట్టుకొని మనల్ని బుజ్జగించి బతిమాలి బామాలి ఎన్ని చేస్తారు. అప్పుడేమో వానికి ఓటు అవసరం. ఇలా మనం కనీసం అడుగుదామంటే వాడు దొరకడు, దొరికిన వాళ్ళ కాళ్ళ మీద పడే పరిస్థితి. అరే పంట పండించేదాకా ఒకలొల్లి, పండించినాక ఒకలొల్లి, చివరికి మనం బతకనిస్తారా చంపుతారా? ఏడికి అసలు ఏడికిపోతా ఉంది ఇది? రాజ్యమా లేకపోతే ఇంకేదన్నా? అసలు సర్కారు నడిపిస్తా ఉన్నారు, సర్కారా లేకపోతే తమాషానా? సర్కస్ చేస్తున్నారు వీళ్ళు అసలు. పోలీసులు పోలీసులు సరే వాళ్ళు వాళ్ళ డ్యూటీలు చేయనీకి వచ్చిరేమో, అది వేరే విషయం. కాకపోతే ఇట్లా కాళ్ళ మీద పడి వేడుకోవాల్సినంత గతి ఏంది, దుస్థితి ఏంది ప్రజలది? ఇది మనకు కూడా బుద్ధి రావాలి, మనకు కూడా సోయి రావాలి. ఏ దొంగలనైతే మనం ఎన్నుకొని ఆడ పెట్టినామో ఆ దొంగలు పనిచేయకపోతే ఇవాళ చివరికి మన బతుకులు ఇట్లయితాయి. దీనికి కారణం కూడా మనమే. అసలైనోడిని సిసలైనోడిని ఎన్నుకుంటే వాడు మనకు పని చేస్తాడు, వాడు మనకు అందుబాటులో ఉంటాడు, వాడు మన కోసానికి వస్తాడు. మనం అది వదిలేసినాం. మనం ఆ టైంలో ఏముంది పైసలు ఇచ్చినోడా, ఏముంది మందు పంపినోడా అనుకుంటే మనం లైట్ తీసుకుంటా ఉన్నాం. అందుకోసానికి మనకి పరిస్థితి వచ్చింది. మనం బతిలాడే కాదు, మనం అడిగే గుంజి గుద్దుకోవాలని గద్దర్ ఏం చెప్పిండు? గద్దర్ ఒక పాటలో ఏం చెప్పిండు? అడక్క తింటే మన ఆకలి తీరేది గుంజి గుద్దుకోవాలని చెప్పిండు. నేను గుద్దుకోమని చెప్పి అటు గుంజుమని కూడా అనట్లేదు, నేను గుద్ది గుంజుకోమన్నాడు. నేను గుద్దుమని కూడా చెప్తలేను, కానీ కనీసం మన సోయి మనకు ఉండాలి, ఆలోచన ఉండాలి అని చెప్పి అంటా ఉన్నా. చూడురా పరిస్థితి, వడ్లు అమ్మేసిర్రు, మిల్లర్లు బండ్లు దించుకుంటలేరట. వాళ్ళకి అవసరం అయితే వాళ్ళ లెక్కలన్నీ బరాబర్ ఉంటే, వాళ్ళకి అన్ని బరాబర్ అందితే అన్ని బరాబర్ నడుస్తాయి, ఏది కూడా కింద మీద ఉండదు. ఈ మిల్లర్లు కూడా అన్ని బరాబర్ నడుస్తాయి. జర్రా ఇగో ఇట్లా అటు ఇటు ఉంటే మాత్రం వాళ్ళ క్లారిటీ లేకపోతే ఎక్కడికక్కడ ఆపేస్తారు. ఇప్పుడు వడ్లు దించుకోకపోతే రేపు నష్టపోయేది ఎవడు? ప్రభుత్వం ఏమో పెద్ద గొప్పలు గొప్పలు చెప్తుంది, ఇక గొప్ప గొప్ప మాటలు చెప్తుంది. ఇక ముమ్మాటికి మీది దండుపాళ్యం బ్యాచే ఉన్నమాట అంటే ఉలికెందుకు, భుజాలు ఎందుకు తడుముకుంటున్నారు? ఇరవై ఏడవ తేదీన పదకొండు గంటలకు హైదరాబాద్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద సిద్ధంగా ఉంటాం. మంత్రి లక్ష్మణ్కు మాజీ మంత్రి కొప్పుల, మాజీ ఎమ్మెల్యే రసమై ప్రతి సవాల్. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుంది కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి. కేబినెట్ సమావేశంలో పర్సంటేజీలు పంచుకోవడం, పంచాయతీలు పెట్టుకోవడం నిజం కాదా? మంత్రివర్గం మొత్తం ఆరు గ్రూపులైంది. అందిన కాడికి దోచుకునుడు, అందరూ కలిసి పంచుకునుడు, ఇదే కదా చేస్తున్నది ముమ్మాటికి మీది దండుపాళ్యం బ్యాచ్ అని వర్గాల ప్రజలు మిమ్మల్ని చీకొడుతున్నారు అంటూ దండుపాలెం బ్యాచ్ అనగానే మొన్న ఓ ఇట్లా ఉలికిపడ్డారు. ఉలికిపడి మా కృష్ణన్న తిట్టేసిండు కదా కేసీఆర్, ఎంత తిట్టాలో అంత తిట్టేసిండు అని చెప్తా ఉన్నారు. దండుపాలెం బ్యాచ్ ఎందుకన్నారంటే మీ పంచాయతీలు మీ వాటాల కోసానికి పెట్టుకుంటున్నటువంటి లొల్లీలు ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకు అవగాహన వచ్చింది. వీళ్ళు మనల్ని ఉద్ధరించడానికి కాదు వచ్చింది, వాళ్ళు బతకడానికి వచ్చిర్రు, వాళ్ళు ఎదగడానికి వచ్చిర్రు తప్ప మనల్ని పైకి తీసుకొద్దామని కాదు అని చెప్పి ప్రజలకు క్లారిటీ వచ్చినాక. ఎందుకంటే మీరు ఒక్కనాడన్నా మీ సమీక్షలల్లా ఏనాడన్నా ప్రభుత్వ సమీక్షలల్లా ఏ పథకం అమలు తీరు ఎట్లా ఉంది, ఎంతవరకు చేరింది, ఇంకా ఎంతమంది పేదలు మిగిలి ఉన్నారు, వాళ్ళకి ఎట్లా తీసుకుపోదాము, ఏ పథకంలా ఇంకా లబ్ధిదారులకి చేరకుండా ఉన్నాయి, మధ్యలో ఎవడన్నా కమిషన్లు తీసుకుంటా ఉన్నాడా, ఇబ్బందులు పెడతా ఉన్నాడా, వాళ్ళని ఎట్లా కట్టడి చేద్దాం, నిలవరిద్దామని ఆలోచించాలి కదా. ఎన్నడన్నా ఇందిరమ్మ ఇండ్ల గురించి ఎప్పుడన్నా సమీక్ష చేసిండ్రా? ఎన్నడన్నా రైతు రుణమాఫీ కంప్లీట్ అయిందా లేదా అని సమీక్ష జరిగిందా? ఎన్నడన్నా రైతు బంధు మరి రాని రెండు జిల్లాలు ఉన్నాయి, హైదరాబాద్ రంగారెడ్డి, మరి ఈ జిల్లాలకు సంబంధించిన రైతులకు ఎందుకు రైతు బంధు వేయొద్దని ఒక్కనాడన్నా సమీక్ష చేసిర్రా? జరిగిందా ఎన్నడన్నా? ఎప్పుడైనా ఎక్స్పర్ట్స్ నుంచి తీసుకున్నారా ఎప్పుడన్నా అభిప్రాయాలు? కానీ మీరు ఎన్నికలకు పోవాలంటే తీసుకుంటారు అభిప్రాయాలు. మీరు హైకోర్టులో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసుల గురించి లీగల్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకుంటారు, గవి కావాలి మీకు. కానీ మరి ప్రజలకు అక్కడికి వచ్చేది ప్రజలకు చేయాల్సిన పనుల మీద ఎన్నడన్నా ఒపీనియన్స్ తీసుకున్నారా? తీసుకోరు. అందుకోసానికే మీరు ఫెయిల్ అయినరు. లెక్కకైతే ప్రభుత్వం ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటిదంటే వీళ్ళకు ముందు చూపు లేదు, పైగా కనీసం తప్పిన పరిస్థితులలో మళ్ళా తిరిగి ఇంకొకసారి పునఃసమీక్షించుకుందామనే ఆలోచన కూడా లేదు, సోయి కూడా లేదు. జనరల్గా అయితే అది చేయాలి. ఒకవేళ మిస్ అయింది, కొంతమంది మిస్ అయినరు ఏదో ఒక రకంగా, వాళ్ళని ఎట్లా మళ్ళా ముందుకు తీసుకొద్దాం, వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేద్దామని చూస్తేనే అది గొప్ప అంటారు. అది ఇడిచిపెట్టేసి ఇక మేము గింతే సగం సగం చేసుకుంటాం, అంతా మొత్తం యా ఏడుదాడ సగం చాలు చేయాలి, ఇడిచిపెట్టాలి. ఇది ఆరంభించరు నీచ మానవులు అనేది ఒక పద్యం ఉంది కదా, అట్లా వీళ్ళు ప్రారంభించకపోతే ప్రారంభించారు ప్రారంభించారు ప్రారంభిస్తే సగం చేస్తారు. ఇలా అది వాళ్ళ పరిస్థితి. మనం ఏం చేసినామంటే దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు అయిపోయింది తెలంగాణ సమాజము. ఉంచి ఉంచి ఖరాబ్ చేసుకున్నాం మనం. ఇవాళ వీళ్ళకు భయం లేని కోటి బజార్లో గుడి పెట్టినట్టు ఇక వాళ్ళకి భయమే లేదు, ఇక ఇడిచిపెట్టిరు. మళ్ళీ వచ్చేదా పోయేదా, మళ్ళీ వచ్చేదా సచ్చేదా, ఉన్నకాడికి ఇలా కథం ఎలా తీసుకొని పోదాం, సంపాదించుకొని పోదాం, రేపు పొద్దుగల రాజోడో రాకాశోడో అన్నట్టు అయిపోయింది ఇలా పరిస్థితి. రేపటికి ఎవడో ఇక మాకు అవసరం లేదు, అట్లా నాశనం చేసిర్రు ఇలా.